భూమి చాలా ప్లాన్ ప్రకారం కేపీకి బెయిల్ వచ్చేలా చేస్తుంది. ఇప్పుడు భూమి చెప్పిన సాక్ష్యం ప్రకారం మేము కృష్ణప్రసాద్కి బెయిల్ మంజూరు చేయటం అయింది అని జడ్జి తీర్పు ఇవ్వటంతో ఇక కేపీ అయితే చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. బోన్లో నుండి బయటికి వచ్చిన తర్వాత భూమిని హగ్ చేసుకుని గుండెలపై పెట్టుకొని, అమ్మ భూమి, నీ వల్లే ఇదంతా సాధ్యమయ్యింది అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కేపీ ఒక కొండ మీదికి వెళ్ళి అపూర్వకి ఫోన్ కాల్ చేస్తాడు. ఇంట్లో అపూర్వ చా ఆ కేపీ గాడికి బెయిల్ వచ్చింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ఫోన్ కాల్ రావటంతో, ఏంటి కేపీ నాకు ఫోన్ చేసావు, ఏంటో చెప్పు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను నీతో మాట్లాడాలి, నేను చెప్పిన ప్లేస్కి రా అని కేపీ చెప్పటంతో అలాగేనని అపూర్వ ఫోన్ పెట్టేసి కేపీ చెప్పిన లొకేషన్ దగ్గరికి వస్తుంది. నాతో మాట్లాడడానికి నన్ను ఇక్కడికి ఎందుకు పిలిపించావు అని అపూర్వ గద్దిస్తూ అడుగుతూ ఉంటే, ఇక్కడైతేనే కదా మనం మాట్లాడుకున్నది ఎవ్వరికీ వినపడకుండా ఉంటుంది. నేరాలు చేసేది నువ్వా, శిక్ష అనుభవించేది నేనా? అంతటితో ఆగవు, నువ్వు గగన్ని శారదని కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తావు అని కేపీ అంటాడు. ఏమో చేసినా చేస్తానేమోనని అపూర్వ చాలా గొప్పగా స్టైల్గా చెప్తూ ఉంటుంది. అందరికీ ప్రశాంతత కావాలంటే నువ్వు బ్రతకకూడదు అపూర్వ అంటూ కేపీ కత్తిని చూపిస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ వణికిపోతూ ఉంటుంది. నేనిప్పుడు నీ ప్రాణాలు తీసేస్తాను, నువ్వు ఎలా బ్రతుకుతావో నేను చూస్తాను, ఇదే నీకు ఆఖరి రోజు, ఇప్పుడే నువ్వు ప్రాణాలు కోల్పోతున్నావు అని కేపీ పొడవబోతూ ఉంటాడు. అయితే అపూర్వ కేపీ చేతిని అడ్డు పట్టుకొని కేపీని తోసిపడేస్తుంది. అయితే కేపీ ఏమాత్రం వదలకుండా ఏయ్ అపూర్వ ఆగవే అంటూ కత్తి పట్టుకొని పరుగులు పెడుతూ వెంట పడుతూ ఉంటాడు. చిట్ట చివరికి మళ్ళీ అపూర్వ దొరికిపోతుంది. ఇక కేపీ మళ్ళీ పొడవడానికి రెడీగా కత్తి ఎత్తుతూ ఉంటే, వద్దు కేపీ, నన్ను చంపొద్దు కేపీ అని అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. ఇక కేపీ మళ్ళీ పొడవబోతూ ఉంటే రే కేపీగా అంటూ శరత్చంద్ర తుపాకీ పట్టుకొని గురిపెట్టి ఉంటాడు. శరత్చంద్ర తుపాకీ మిస్ఫైర్ అయిపోయి కనీసం అపూర్వకి ఒక చిన్న గాయమైనా అవుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.